ఫిబ్రవరి 12న జరిగిన Bangladesh సార్వత్రిక ఎన్నికల్లో Bangladesh నేషనాలిటీ పార్టీ ఘన విజయం సాధించింది. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత జరిగిన ఎన్నికలు Bangladesh తన విదేశీ విధానాన్ని ఎలా మార్చుకోబోతోందో నిర్ణయించనున్నాయి. సో ఆసియా ఖండంలో పవర్ బ్యాలెన్స్ ను ప్రభావితం చేసే స్థాయిలో ఈ ఎన్నికలు అంతర్జాతీయ ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ముఖ్యంగా భారతదేశంతో సంబంధాలు ఒక కొత్త మలుపు తిరిగాయని చెప్పాలి. షేక్ హసీనా పాలన భారత్ Bangladesh సంబంధాలను ప్రధాని మోడీ గోల్డెన్ చాప్టర్ గా అభివర్ణించారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారుతోంది. హసీనా హయాంలో ఉన్నట్లుగా భారత్కు బేషరతు మద్దతు ఇచ్చే కాలం ముగిసిందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక తదుపరి ప్రధాని తారిక్ రెహమాన్ Bangladesh ఫస్ట్ విధానాన్ని ప్రకటించారు. దీని ప్రకారం భారత్ను ఒక పోషకుడిగా కాకుండా సమాన భాగస్వామిగా మాత్రమే పరిగణిస్తామని ఆయన సంకేతాలు ఇచ్చారు. ఇక గతంలో BNP పాలనలో భారత్ వ్యతిరేక శక్తులకు ఆశ్రయం లభించిందని ఆందోళన భారత్కుంది. మరోవైపు BNP సంప్రదాయబద్ధంగా చైనాకు అనుకూలం. సో ఇప్పుడు పాకిస్తాన్తో కూడా సంబంధాలు బలపడే అవకాశం ఉంది. ఇది భారత్కు భద్రతాపరమైన ఆందోళన కలిగించే అంశం. అలాగే తీస్తా నదీ జలాల పంపిణీ, సరిహద్దుల కాల్పుల వంటి అంశాలపై కూడా తారిక్ కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. మొత్తంగా చెప్పాలంటే భారత్ Bangladesh సంబంధాలు ఇప్పుడు భావోద్వేగాల నుండి వాస్తవికత వైపు మళ్లుతున్నాయి. ఇది గోల్డెన్ చాప్టర్ కు ముగింపు కాకపోవచ్చని, కానీ ఖచ్చితంగా ఒక క్రిటికల్ చాప్టర్ కు ప్రారంభం కావచ్చు. ఎందుకంటే Bangladesh తో భారత్ సుమారు 4000 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది. సో భారత్కు వ్యతిరేకంగా పనిచేసే తిరుగుబాటు గ్రూపులను అణచివేయటంలో, సరిహద్దు భద్రత, కనెక్టివిటీ విషయంలో Bangladesh లో ఏర్పడే కొత్త ప్రభుత్వం అత్యంత కీలకం. సో Bangladesh లో ప్రాబల్యం కోసం భారత్ చైనా మధ్య తీవ్ర పోటీ ఉంది. చైనా అక్కడ ఓడరేవులు, మౌలిక సదుపాయాల్లో భారీగా పెట్టుబడులు పెడుతోంది. కొత్త ప్రభుత్వం చైనా వైపు మొగ్గు చూపుతుందా, లేదంటే భారత్ పాత బంధాన్ని కొనసాగిస్తుందా అనేది అంతర్జాతీయంగా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.